హాయ్ అండి, నేను రీసెంట్గా TCS nqt exam రాయడానికి guntur వెళ్ళానని చెప్పాను కదా.
లో ఒక పెద్ద స్కామే జరిగిందండి.
బాపట్ల నుంచి gunturకి ఎర్లీ మార్నింగ్ 5 o'clock bus ఉందండి. ఆ bus ఎక్కేసి మేము gunturకి ఆల్మోస్ట్ 7 o'clockకి రీచ్ అయిపోయాం. టిఫిన్ తింటే మరి ఎగ్జామ్కి టైం సరిపోతుందో లేదో అని చెప్పి అక్కడున్న షాప్స్లో ఒక biscuit packet కొనుక్కున్నాం. మా మమ్మీ 100 రూపీస్ ఇచ్చింది. biscuit packet 70 rupees అయింది. ఆయన మాకు change ఇవ్వలేదు. దానికి బదులుగా, మేడం మీ దగ్గర 500 కానీ 1000 కానీ ఉంటే ఇవ్వండి, నా దగ్గర హండ్రెడ్స్ ఎక్కువైపోయాయి, నేను మీకు change ఇస్తాను అని చెప్పాడు. సరే అని చెప్పి మా మమ్మీ 500 రూపీస్ నోట్ ఇచ్చింది. ఇప్పుడు మేము టోటల్ 600 ఇస్తే మాకు 530 రూపీస్ change రావాలి. కానీ ఆయన మాకు 430 రూపీస్ ఇచ్చాడు. అదేంటన్నా 430 రూపీస్ ఇచ్చా, 530 రూపీస్ ఇవ్వాలి కదా అంటే అది ఇది అని ఏదేదో చెప్తున్నాడు. చివరికి ఒక డెసిషన్కి వచ్చి, అవును మేడం నేనే పొరపాటు పడ్డాను, మీ change ఇటు ఇవ్వండి నేను కలిపిస్తాను అన్నాడు. ఆయన change 100 రూపీస్ కింద పెట్టాడు. పెట్టినట్టే పెట్టి ఎలా తీసుకున్నాడో చేతికి ఇచ్చేటప్పుడు మళ్ళీ 430నే వచ్చినాయి. మళ్ళీ వెనక్కి తిరిగి ఏంటన్నా మళ్ళీ నువ్వు 430నే ఇచ్చావు అని అడిగితే ఏం తెలియనట్టు ఫోన్ చూసుకుంటున్నాడు. తీరా చూస్తే ఆ 100 రూపీస్ నోట్ ఒక biscuit packet మీద పడింది. అన్న ఈ 100 రూపీస్ మావేనా అంటే అసలు వినిపించుకోనట్టు చేస్తున్నాడు. సరే అని చెప్పి 100 రూపీస్ నోట్ తీసుకుని నేను వచ్చేసాను. అసలు ఒక సెకండ్ అక్కడ ఏం జరిగిందో నాకైతే అర్థం కాలేదు. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తూ ఉంటా. బాయ్.